హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ఈ టెంపుల్ చాలా పవర్ఫుల్ టెంపుల్, చాలా ఫేమస్ అయిన టెంపుల్. ఇది ఆంధ్ర తెలంగాణ రాష్ట్ర సరిహద్దుల్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఆంధ్రలో అయినా తెలంగాణలో అయినా ఈ టెంపుల్ తెలియని వారు ఉండరు ఫ్రెండ్స్. ఇది మీకు కూడా తెలిసే ఉంటుంది. ఈ టెంపుల్ వచ్చేసి శ్రీ గుబ్బల మంగమ్మ తల్లి ఆలయం ఫ్రెండ్స్. ఈ టెంపుల్ ఉన్న ప్లేస్ వచ్చేసి ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం మండలం కాపవరం అనే ఊరి దగ్గరలో ఉంటుంది ఫ్రెండ్స్. ఊరి నుంచి నాలుగు కిలోమీటర్లు ఐదు కిలోమీటర్ల లోపలికైతే అడవులోకి రావాలి. ఇదంతా ఆంధ్ర తెలంగాణ ఫారెస్టే ఫ్రెండ్స్. ఇది ఈ తల్లి ఎలా వెలిసిందంటే స్వయంభూగా ఒక గుహలో గుబ్బలు గుబ్బలుగా ఉన్న ఒక గుహలో అయితే వెలిసింది ఫ్రెండ్స్. ఇది ఆ గుహలుగా ఉన్న చోట ఒక జలపాతం ఆ గృహ మీద నుంచి కిందకి పడుతుంటుంది ఫ్రెండ్స్. నీరైతే చాలా తేటగా ఉంటాయి, చాలా చల్లగా ఉంటాయి. ఆ తల్లి దగ్గర నుంచి వచ్చే వాటరే ఆ ఎడవంతా పారుతుంటుంది ఫ్రెండ్స్. మీకు చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. చాలా పురాతనమైన చెట్లు, పురాతనమైన వాతావరణం, అంతా గ్రీనరీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అయితే ఈ ఆలయం దగ్గరికి ఎటు రావాలి, ఎక్కడికి రావాలి, ఈ ఆలయం దగ్గరికి రావడానికి రోడ్డు అలాగే రవాణా సౌకర్యాలు ఎలా ఉన్నాయి, పిన్ టు పిన్ మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ టెంపుల్ వచ్చేసి ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం మండలంలో అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది జంగారెడ్డిగూడెం బస్ స్టాండ్ నుంచి నలభై కిలోమీటర్లు, బుట్టాయిగూడెం నుంచి అయితే ఇరవై ఇరవై ఐదు కిలోమీటర్లు ఉంటుంది. అదేవిధంగా మన అసీరాపేట నుంచి అయితే ముప్పై కిలోమీటర్లు అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది జంగారెడ్డిగూడెం నుంచి కానీ అసీరాపేట నుంచి కానీ అలాగే బుట్టాయిగూడెం నుంచి కానీ ఎటువంటి ఆర్టీసీ సౌకర్యాలు అయితే ఉండవు ఫ్రెండ్స్. ఓన్ వెహికల్ మీదే రావాలి ఈ బస్ స్టాండ్ నుంచి. రోడ్ల విషయానికి వస్తే మట్టుకు సింగిల్ రోడ్లే ఫ్రెండ్స్, ఫ్లోటింగ్ అయితే ఉండదు. కొంచెం చాలా రోజులైంది రోడ్లేసి, కొంచెం గోతులు గోతులుగానే ఉంటాయి. కార్లైనా వెళ్ళిపోతాయి టెంపుల్ దగ్గరికి, ఆటోలైనా వెళ్ళిపోతాయి, బస్సులైనా వెళ్ళిపోతాయి, లారీలైనా వెళ్ళిపోతాయి ఫ్రెండ్స్. మరి ఈ బస్ స్టాండ్ నుంచి అయితే ఆర్టీసీ సౌకర్యాలు అయితే ఏమీ లేవు ఫ్రెండ్స్. ఓన్ వెహికల్లోనే వెళ్ళాలి. రోడ్లు అయితే అంత బాగోని చెప్పలేము, అంత బాగోని అని కూడా చెప్పలేము ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, టెంపుల్ దగ్గరికి వెళ్ళడానికి వెహికల్స్కి ఎటువంటి ఛార్జీలు ఉండవు ఫ్రెండ్స్. బైకులకైనా, ఆటోలకైనా, మరి ట్రాక్టర్లకైనా, లారీలకైనా, లా ఎటువంటి వెహికల్స్కైనా మనకి ఛార్జీలు అయితే వారు తీసుకోరు ఫ్రెండ్స్. మన గుడి లోపలికి వెళ్ళిన తర్వాత మనం దర్శనానికి అయితే ఒక పది రూపాయలు టికెట్ అయితే పెట్టారు. నేను రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నెలలో అయితే వెళ్ళాను. మరి అదేవిధంగా చెప్పుల స్టాండ్లు అయితే ఐదు రూపాయలు తీసుకుంటున్నారు ఫ్రెండ్స్. చెప్పులు స్టాండ్లు పెట్టుకుంటే మామూలుగా అయితే చాలామంది బయట వదిలేసి వెళ్ళిపోతున్నారు. పార్కింగ్ అయితే చాలా పిచ్చగా ఉంది ఫ్రెండ్స్. పార్కింగ్ చాలా పార్కింగ్ ఉంది ఫ్రెండ్స్. చాలా ప్లేస్ ఉంది అక్కడ.
వందలాది ఎకరాలు చోటు అయితే ఉంది ఫ్రెండ్స్. చూడండి, చెట్లు అయితే చాలా ఆహ్లాదంగా ఉంటాయి. చాలా పురాతనమైన చెట్లు, చాలా హైట్లో ఉంటాయి. కొండలు, కోనలు, లోయలు చాలా ఆహ్లాదకరంగా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ వెళ్ళడానికి వేసవకాలం అయితే చాలా చల్లగా ఉంటుంది ఫ్రెండ్స్. చాలా గ్రీనరీ కూడా ఉంటుంది. మేము వర్షాకాలం వెళ్ళాం కాబట్టి చాలా పచ్చగా ఉంది. కొంచెం వాగులు కూడా వస్తున్నాయి. కాకపోతే అక్కడ కొంచెం బంద బందగా ఉంది. వేసవకాలం అయితే అసలు మీకు ఎండ అయినా తెలియదు ఫ్రెండ్స్, ఏసీలో ఉన్నట్టయితే ఉంటుంది. వేసవకాలం ఇలాగ ప్లాన్ చేసుకోండి. ఇక్కడ ఫ్లోటింగ్ వచ్చేసి ఆదివారం మంగళవారం అయితే ఎక్కువగా ఉంటుంది ఫ్రెండ్స్, ఎక్కువగా ఉంటుందంట. చూడండి, ఇవే ఫ్రెండ్స్ వాగులు. వర్షం కురిసినప్పుడు అయితే చాలా ఉధృతంగా వస్తాయంట ఫ్రెండ్స్ ఈ వాగులు. మేము వెళ్ళినప్పుడు కొంచెం లైట్గా ఎండేస్తుంది, వాగులు అయితే ఏమి రావట్లేదు, నార్మల్గా ఉన్నాయి. రోడ్లు అయితే సిమెంట్ రోడ్లు తారలేదు కాదు కానీ ఫ్రెండ్స్, ఇలాగ లెవెల్ చేసి ఉంటాయి. అంతా రాయి నేలే ఫ్రెండ్స్ ఇది. అడవులంతా రాయి నేలే, బంద్ అయినా పెద్ద లేదు ఫ్రెండ్స్. ఇదే మన బుట్టాయిగూడెం స్టేషన్ పరిధిలో ఇది మెయింటెనెన్స్ అవుతుంటుంది ఫ్రెండ్స్. ఇది సౌకర్యాలకు వచ్చేసరికి ఫ్రెండ్స్ ఇక్కడ వాటర్ పుష్కలంగా దొరుకుతుంది ఫ్రెండ్స్. ఇది కూలింగ్ వాటర్ దొరుకుతుంది, మామూలు మినరల్ వాటర్ ప్రతిదీ కూడా దొరుకుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ కూరగాయలు అలాగే టిఫిన్ చాలా దొరుకుతాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఓన్లీ మనం మేకల్ని కోళ్ళు తెచ్చుకుంటే ఫ్రెండ్స్ ఇక్కడ మరి అమ్మవారికి అట్లని అర్పించి అక్కడ వాటిని క్లీన్ చేసి ఇచ్చేవాళ్ళు ఉంటారు. ఇక్కడ అంతా గిరిజనులే కాబట్టి చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ అన్నీ దొరుకుతాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే అన్నీ దొరుకుతున్నాయి. నేను రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నెలలో వెళ్ళాను. ఇక్కడ అన్నీ కూడా చాలా డెవలప్డ్గా ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ పార్కింగ్ విషయానికి అయితే చాలా ఉంటుంది పార్కింగ్. మరి అన్నం వండుకోవడానికి అన్నీ దొరుకుతాయి ఫ్రెండ్స్. ఇక్కడ చాలా పొలాలు కూడా దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఏ చూసుకోవసరం లేదు. మనకి ఇక్కడ టెంపుల్ దగ్గరికి వస్తుంటేనే చాలామంది వంటలు చేసుకోవడానికి మరి షామియాను కూడా రెంట్కి ఇస్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు దగ్గరలో ఉంటే దూరం ఉన్నా కూడా విజిట్ చేయండి, కనుక్కోండి రండి ఫ్రెండ్స్. ఇక్కడ చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది, పచ్చని వాతావరణం ఫ్రెండ్స్. ఇక్కడ మీకు టెంపుల్కి వచ్చినట్టు ఉండదు ఫ్రెండ్స్, పిక్నిక్ వచ్చినట్టు ఉంటుంది. మరి ప్రకృతి ఒడిలో పిల్లలతోటి రావచ్చు ఫ్రెండ్స్, నో ప్రాబ్లం. ఇక్కడ జంతువులు ఏమీ లేవు ఫ్రెండ్స్, పులులు గట్ట ఎటువంటి క్రూర మృగాలు అయితే ఇక్కడ ఉండవు ఫ్రెండ్స్. ఫారెస్ట్ అయినా కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. సిటీకి దగ్గరలోనే కాబట్టి జనసంచారం ఎక్కువగానే ఉంటుంది, నో ప్రాబ్లం ఫ్రెండ్స్. కాకపోతే నైట్ టైము ఇక్కడ కరెంట్ అయితే లేదు, ఓన్లీ సోలార్ మీదే నడుస్తుంది అంతా. ట్యాంక్ ఉంది, మోటార్ ఉంది, జనరేటర్ ఉంది, టవర్ ఉంది, ప్రతిదీ కూడా ఇక్కడ సోలార్ మీద నడుస్తుంది అంట ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఇక్కడ నైట్ టైం అయితే షాపులు కట్టేసి సిటీలోకి అయితే వెళ్ళిపోతారంట ఫ్రెండ్స్. నైట్ టైం ఎవరైతే ఉండరంట, నేను అడిగాను. చూడండి, ఏర్లు సెలయేర్లు ఎలా వాటర్ అయితే వస్తుంది. వర్షాకాలం కాబట్టి ఇప్పుడు సెప్టెంబర్ నెల కాబట్టి మరి అలాగా కాలువలు అయితే వస్తున్నాయి. అది వేసవకాలం అయితే పెద్ద రావండి ఫ్రెండ్స్, ఇంకా చాలా స్లోగా వస్తాయంట. చూడండి సెలయేర్లు ఎంత ఆహ్లాదకరంగా ప్రవహిస్తున్నాయో. కాకపోతే ఇక్కడ మైనస్ ఏంటంటే మెయింటెనెన్స్ చాలా తక్కువ ఉంది ఫ్రెండ్స్. చాలామంది తిన్న ఎంగిలి ఇస్త్రాకులు చెత్త చెదరం అంతా ఎక్కడ పడితే అక్కడ కాలువ నిండా విసిరివేస్తున్నారు ఫ్రెండ్స్. అది నాకు చాలా బాధాకరంగా ఉంది. నేను కూడా ప్రకృతి ప్రేమికుడినే. ప్రకృతి అలాగా కలుషితం అయిపోతుంటే నేను చూడలేను ఫ్రెండ్స్. మీరు కంపల్సరీగా ప్రకృతిని ప్రేమించే వారైతే మీరు కూడా ఒకసారి రండి, చూడండి. కంపల్సరీగా మీరు దీన్ని విజిట్ చేయండి ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్, నేను టెంపుల్ దగ్గర నుంచి వెనక్కి వచ్చేస్తుంటే ఇవన్నీ తీస్తున్నాను ఫ్రెండ్స్. నేను టెంపుల్ కాడ నుంచి ఇలాగ బయటకు వీడియో తీసుకొస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, పార్కింగ్ ప్లేస్ ఫ్రెండ్స్, ఇదంతా పార్కింగ్ ఏరియా. ఇదంతా దాదాపు యాభై ఎకరాల విస్తీర్ణంలో ఇదంతా ఉంటుంది ఫ్రెండ్స్. చాలా పార్కింగ్ ఉంది, నీడ ఉంది. వేసవకాలం అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ చాలామంది బృందాలుగా వచ్చి వంటలు చేసుకుని మరి మ్యూజిక్ సిస్టమ్ కూడా తెచ్చుకుంటున్నారు. డ్యాన్సులు వేసుకుంటూ పడుకుంటూ చాలామంది మందు తాగుతూ ఎంజాయ్ చేస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, చాలా షెడ్లు ఉన్నాయి. ఇదంతా చూడండి, రాయి నేలే, చాలా గట్టిగా ఉంటుంది. ఎక్కడ వెహికల్స్ దిగబడవు. చూడండి, చాలా దూరం నుంచి వస్తున్నారు. బస్సులు వేసుకుని, కార్లు వేసుకుని, లారీలు వేసుకుని, మరి వ్యాన్లు వేసుకుని అయితే వస్తున్నారు. ఇదో ఫ్రెండ్స్, ఇదంతా పార్కింగ్ ఏరియా, అన్ని షెడ్లే. నాకు అబ్బుల్ గారు ఐస్ క్రీమ్ తీసుకున్నట్టున్నారు, ఇచ్చారు. అబ్బుల్ గారు నేను అదంతా తిరిగి చూసాం ఫ్రెండ్స్. చూడండి, ఇదంతా వీడియో తీస్తున్నాము. అవన్నీ షెడ్లు, ఇదంతా పార్కింగ్ ప్లేస్ ఫ్రెండ్స్. వర్షాకాలం వెళ్ళిపోతాం వెళ్తున్నామన్నా కొంచెం తడిగా ఉంది నేలంతా, కానీ ఇదంతా రాయి నేల, ఏం నో ప్రాబ్లం ఫ్రెండ్స్. వేసవకాలం అయితే ఇంకా చాలా బాగుంటుంది, చాలా కూలింగ్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, లారీలు వేసుకుని చాలామంది వచ్చారు, ట్రాక్టర్లు వేసుకుని ఇంకా చాలా జనం ఉన్నారు ఫ్రెండ్స్. నేను ఇది గుడి దగ్గర నుంచి చేస్తున్నాను. గుడి దగ్గరలో నుంచి గుడికి ఎడంగా కూడా చాలామంది వంటలు చేసుకుంటున్నారు ఫ్రెండ్స్. చాలా అడవి ఇదంతా, ఫారెస్ట్, చాలా ఎకరాల్లో ఫారెస్ట్ ఫ్రెండ్స్ ఇది. చూడండి, ఇంకా మొక్కలు ఇట్టినట్టున్నారు. ఎక్కడ చూసినా జనసంచారమే ఫ్రెండ్స్. లేడీస్ కూడా బాగా వచ్చారు. లేడీస్ బాయ్స్ ఎక్కువ కనిపిస్తుంటారు. ఇక్కడ అన్ని సౌకర్యాలు ఉన్నాయి ఫ్రెండ్స్. వాటర్ ఉంది, కూలింగ్ వాటర్ ఉంది అన్నీ ఫ్రెండ్స్. కూరగాయలు అమ్ముతున్నారు, వాటర్ అమ్ముతున్నారు, డ్రింక్స్ అమ్ముతున్నారు, ప్రతిదీ ఫ్రెండ్స్. వాటర్ బాటిల్స్ అమ్ముతున్నారు, ప్రతిదీ కూడా అమ్ముతున్నారు ఫ్రెండ్స్. కాకపోతే ఒక పది రూపాయలు ఎక్స్ట్రా తీసుకుంటున్నారు, ఎందుకంటే చాలా దూరం నుంచి తీసుకురావాలి కనుక. చూడండి, ఇదిగోండి జనం చూడండి ఫ్రెండ్స్, పొయ్యి అంటిస్తున్నారు. చాలామంది వంటలు చేసుకుని తినేస్తున్నారు, రెస్ట్ తీసుకుంటున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ ఆవు కూడా వచ్చింది.
ఇదిగో ఫ్రెండ్స్ షాపులు ఉన్నాయి, చాలా షాపులు. ఇదిగో ఫ్రెండ్స్ షాపులు పక్కన ఉన్నాయి. మేము దాదాపు చాలా రెండు గంటల సేపు ఇక్కడ వీడియోలు తీసాం ఫ్రెండ్స్. వీడియోలు తీసి ఇదంతా తిరిగి ఇదిగో వాటర్ వచ్చేది అక్కడ ఫ్రెండ్స్, వాటర్ వస్తుంది. అబ్బుల్ గారు అయితే అక్కడ కడుక్కున్నారు. ఇదిగో ఫ్రెండ్స్ ట్యాంకు, షాపులు చూడండి ఫ్రెండ్స్. మేము కిందకైతే వెళ్ళిపోతున్నాము. ఇదే కిందకి దారి ఫ్రెండ్స్. కిందకంటే మరి హైట్ కాదు, కొంచెం హైట్లో ఉంటుంది ఈ ప్లేసు. ఫస్ట్ హైట్కి వెళ్ళిపోతే మనం కిందకి అలాగ వెళ్ళిపోవడమే సార్. చూడండి షాపులు కూడా కొంచెం ఓల్డ్ స్టేజ్లో ఉన్నాయి. కన్స్ట్రక్షన్లు ఇప్పుడు జరుగుతున్నాయి. టెంపుల్ దగ్గర కూడా కొంచెం ఐరన్ స్తంభాలు నిల నిలబెట్టారు కదా ఫ్రెండ్స్. చూడండి షాపులు చాలా ఉన్నాయి. వాటర్ క్యాన్లు ఫ్రెండ్స్, అవి కూలింగ్ వాటర్స్, అలాగే మామూలు వాటర్స్, డ్రింకులు, టిఫిన్ షాపులు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్. ఇదిగో ఫ్రెండ్స్ మేము కిందకు వచ్చి వెళ్ళిపోతున్నాం. చాలా వెహికల్స్ చూడండి, కార్లు వేసుకుని వచ్చారు, లేడీస్ వచ్చారు, పిల్లలు వచ్చారు, చాలామంది వచ్చారు ఫ్రెండ్స్. మేము కిందకి వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. ఇంకా చూడండి ఎంత ఖాళీగా ఉందో. ఇదిగో ఫ్రెండ్స్ మేము బయటికి వెళ్ళిపోతున్నాం. ఇంకా నేను గుడి దగ్గరికి వెళ్ళి అటు నుంచి ఇటు తీసుకొస్తున్నాను ఫ్రెండ్స్ వీడియో. కొండ.